వైశాఖ పురాణము 28వ అధ్యాయము. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయ ముదీరయేత్. అక్షయ తృతీయ విశిష్టత. నారద మహాముని అంబరీషునకు వైశాఖ మహిమను వివరిస్తూ ఇలా పలికాడు. శృతదేవుడు శృతకీర్తి మహారాజుతో ఈ విధంగా పలికాడు. మహారాజా, వైశాఖ శుద్ధ తృతీయమని అంటూ ఉంటారు. అది ఎంతో పవిత్రమైనది. ఆనాడు చేసిన పుణ్యం సర్వ పాపహరం, శ్రీహరి పదాన్ని కలిగిస్తుంది. ఆ రోజు దేవతలకు, ఋషులకు, పితృదేవతలకు తర్పణాదులు ఇవ్వాలి. ఆ రోజు చేసిన దానికి విశేష ఫలితం ఉంటుంది. ఆ రోజు శ్రీహరిని పూజించి శ్రీహరి కథను విన్నవారు ముక్తిని పొందుతారు. ఆ రోజు చేసిన దానం అక్షయ ఫలితాన్ని ఇస్తుంది. అక్షయ తృతీయ తిథి దేవతలకు, ఋషులకు, పితృదేవతలకు ముగ్గురికి తృప్తిని కలిగిస్తుంది. ఈ తిథికి ఈ మహిమ ఎలా వచ్చిందో కారణాన్ని చెప్తాను, శ్రద్ధగా విను అంటూ శృతదేవుడు శృతకీర్తి మహారాజుకు ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. పూర్వం ఇంద్రుడికి బలి చక్రవర్తితో పాతాళమున యుద్ధం జరిగింది. ఇంద్రుడు బలి చక్రవర్తిని జయించి తిరిగి వస్తూ భూలోకానికి చేరుకున్నాడు. మార్గమున ఉన్న ఉతద్య మహాముని ఆశ్రమంలోకి వెళ్ళాడు. త్రిలోక సుందరియు గర్భవతి అగు అతని భార్యను చూసి మోహించాడు. ఆమెను బలాత్కారంగా అనుభవించాడు. ఆమె గర్భంలో ఉన్న పిండం ఇంద్రుని వీర్యంలోనికి రానియక పాదాన్ని అడ్డుగా ఉంచింది. దానికి ఇంద్రుడు కోపగించి అతన్ని గుడ్డివాడు అగమని శపించాడు. వాని శాపాన్ని అనుసరించి మునిపత్ని గర్భం నుండి పుట్టిన బాలుడు దీర్ఘతపుడు అనువాడు పుట్టు గుడ్డి అయి జన్మించాడు. గర్భస్థ పిండముచే అవమానించబడి శపించిన ఇంద్రుడు మునిపత్నిని బలవంతంగా అనుభవించి ముని చూస్తే శపిస్తాడు అని భయపడి త్వరగా పోవాలని పరిగెత్తాడు. అతన్ని చూసిన ముని శిష్యులు పరిహసించారు. ఇంద్రుడు సిగ్గుపడి మేరు పర్వత గుహలో దాక్కున్నాడు. ఇంద్రుడు ఇలా మేరు గుహలో దాగినట్లు తెలుసుకుని బలి మున్నగు రాక్షసులు అమరావతిని ఆక్రమించి దేవతలను తరిమి కొట్టారు. ఏమీ చేయడానికి తోచని దిక్కులేని దేవతలు బృహస్పతిని చేరి ఇంద్రుడి విషయాన్ని అడిగారు. బృహస్పతి దేవతలకు ఇంద్రుడి పరిస్థితిని వివరించి ఇంద్రుడు శచీ సహితుడై మేరుపర్వత గుహలో ఉన్నాడని తెలియచేశాడు.
అప్పుడు దేవతలందరూ మేరు పర్వత గుహను చేరి ఇంద్రుణ్ణి బహువిధాలుగా స్తుతించారు. బృహస్పతి మొదలగు వారి స్తుతులను విని ఇంద్రుడు సిగ్గుపడుతూ వచ్చిన వారికి కనిపించాడు. బలి మున్నగువారు స్వర్గాన్ని ఆక్రమించారని దేవతలు చెప్పారు. పరస్త్రీ సంగదోషమున నేను అసక్తుడినై ఉన్నానని ఇంద్రుడు దేవతలకు తెలియచేశాడు. ఇంద్రుడి మాటలు విని బృహస్పతి దేవతలు ఏమి చెయ్యాలి అని ఆలోచనలో పడ్డారు. అప్పుడు బృహస్పతి దేవతలతో ఇలా పలికాడు. ప్రస్తుతం శ్రీహరికి మిక్కిలి ఇష్టమైన వైశాఖ మాసం గడుస్తూ ఉంది. ఈ మాసంలో అన్ని తిథులు పుణ్యప్రదాలే. అందులోనూ శుక్లపక్షమునందలి తృతీయ తిథి చాలా శక్తివంతమైనది. ఆ రోజు చేసిన స్నానదానాలు ఉత్తమ ఫలితాన్ని కలిగిస్తాయి, సర్వ పాపాలను పోగొడతాయి. కాబట్టి ఆనాడు ఇంద్రుణ్ణి వైశాఖ ధర్మాలు ఆచరింపచేస్తే ఇంద్రుడి పాపం పోయి పూర్వపు బలం, శక్తియుక్తులు మరింతములై వస్తాయని తెలియచేశాడు. అందరూ కలిసి బృహస్పతి చెప్పినట్లుగానే ఇంద్రుడిచే అక్షయ తృతీయ నాడు ప్రాతకాల స్నానము, తర్పణాదులు, శ్రీహరి పూజ, కథాశ్రవణము మున్నగువాణ్ణి చేయించారు. ఇంద్రుడును అక్షయ తృతీయ ప్రభావమున శ్రీహరి కృపచే మిక్కిలి శక్తిమంతుడై దేవతలతో కలిసి బలిని, రాక్షసులను తరిమి అమరావతిని గెలుచుకుని ప్రవేశించాడు. అప్పుడు దేవతలు యజ్ఞయాగాదుల యందు తమ భాగాలను మరలా పొందారు. మునులు రాక్షస వినాశనం వల్ల నిశ్చింతగా తమ యజ్ఞయాగాలను, వేదాధ్యయనాదులను కొనసాగించారు. పితృదేవతలను యథాపూర్వంగా తమ పిండాలను పొందారు. కాబట్టి అక్షయ తృతీయ దేవతలకు, మునులకు, పితృదేవతలకు సంతోషాన్ని కలిగించేది అయ్యింది. ఈ విధంగా అక్షయ తృతీయ సర్వజీవులకు భుక్తిని ముక్తిని ఇచ్చి సార్థక నామాన్ని కలిగి ఉంది అని శృతదేవుడు శృతకీర్తికి అక్షయ తృతీయ మహిమను వివరించాడు అని నారదుడు అంబరీషునకు వైశాఖ మాస మహిమను వివరిస్తూ పలికాడు. వైశాఖ పురాణము 28వ అధ్యాయము సంపూర్ణం.